ఫ్లవర్ సెట్టింగ్ చూడండి, సూపర్గా ఉంది ఫ్లవర్ సెట్టింగ్ చూడండి. Flower setting, fruit setting, fruit చూడండి ఎక్సలెంట్గా ఉండాది. సూర్యం నుండి ఫ్లవర్ సెట్టింగు, కాయ సైజు ఆపిల్ టైప్లో వచ్చినాయి.
ఆపిల్.
Apple size, shining correct red కలర్లో ఉన్నాయి, రెడ్ ఫుల్ రెడ్లో ఉన్నాయి. కావాలంటే నేను చూపిస్తాను, అది కాయ కదా చూస్తున్నారు చూడండి. ఎన్ని మొత్తం టోటల్గా వైకే ప్రోడక్ట్ ఎన్ని కొట్టినారో చూడండి, మీరే చూడండి.
ఇక్కడ
టోటల్ ఆల్ వైకేనే.
అంతా వైకే ప్రోడక్ట్స్ వాడింది ఫస్ట్ స్టార్టింగ్ నుండి అదే.
వైకే ఇది ఆర్ఎండి తోట అనుకోవాలి మనం, అన్నమయ్య డిస్టిక్లో ఆర్ఎండి తోట అనుకోవాలి వైకేని. వైకే మొత్తం ప్రోడక్ట్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ 75 రోజులు అయింది తోటకి. సాహో వెరైటీ ఇది చూడండి, ఎక్సలెంట్గా ఉన్నది చూడండి తోట. ఏడన్నా డ్యామేజ్ కానీ వైరస్ కానీ ఏందన్నా కానీ ఉండదేమో చూడండి ఒక రౌండ్.